పెద్ద పెద్ద గణపయ్యలు ఇంకా నిమజ్జనానికి రెడీగా ఉన్నాయి. కానీ ఒక్క విషయం మాత్రం మెచ్చుకోవాల్సిందే, ఇంత జనసంద్రాన్ని, ఇంత ట్రాఫిక్ ని ఎలా కంట్రోల్ చేస్తారు అన్న ఒక సందిగ్ధం ఉన్నప్పటికీ పోలీసులు ఎంతో శ్రమించి కట్టుదిట్టమైన చర్యలు అమలయ్యేలా చూసి ప్రస్తుతం చాలా సాఫీగా నిమజ్జనాలన్నీ కూడా పూర్తి చేస్తున్నారు. సో వాళ్ళు వర్కింగ్ డే, చాలా మంది ఉద్యోగాలకు వెళ్లే వారికి ట్రాఫిక్ పరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అయితే ట్రాఫిక్ విషయంలో కూడా ఆ రూట్ మ్యాప్ ఎలా ఉంటుందనేది కూడా మొదటి నుంచి చెప్తూ ఉన్నారు. ఇవాళ కూడా అదే రూట్ మ్యాప్ ఫాలో అవ్వాల్సిన అవసరం కనిపిస్తోంది ఎవరైతే ఉద్యోగాలకు వెళ్తూ ఉంటారో. అండ్ ఇవాళ మధ్యాహ్నానికల్లా పూర్తిగా నిమజ్జనాలని పూర్తి చేస్తామని చెప్తున్నారు. చూడాలి ఆలస్యం అవుతుందా లేకపోతే ఇవాళ నైట్ వరకు కూడా కొనసాగుతాయా అనేది ఒకసారి చూద్దాం. సో గణేష్ నిమజ్జనానికి ఎంజే మార్కెట్ నుంచి ఇంకా వినాయక విగ్రహాలు తరలి వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర చూసినా కూడా అక్కడి నుంచి ఇంకా వస్తున్నవే. సో అక్కడి నుంచి లైవ్ రిపోర్ట్ చేయడానికి మా ప్రతినిధి నూర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైట్ నూర్, ఇప్పుడు అక్కడ ఎలా ఉంది? ఇప్పుడు అక్కడి నుంచి ఇంకా చాలా విగ్రహాలు తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా నిమజ్జనానికి వస్తూ ఉన్నాయి. సో ఇంకా ఎన్ని ఉన్నాయి అక్కడ నిమజ్జనానికి రెడీగా?
హైదరాబాద్ నలుమూలల నుంచి విగ్రహాలు పూర్తిగా హుసేన్ సాగర్ వైపు తరలి వెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం పాత బస్తీ, మలక్పేట్, దిల్సుఖ్ నగర్, టోలు చౌకీ, మెహదీపట్నం ప్రాంతంలో ఉన్న విగ్రహాలు పూర్తిగా ఆబిడ్స్ దాటిన పరిస్థితి. మరికొన్ని విగ్రహాలు మాత్రమే మోజం జాహి మార్కెట్ చౌరస్తా వరకు చేరుకున్నాయి. ఇక్కడ పూర్తిగా ట్రాఫిక్ కూడా పోలీస్ అధికారులు క్లియర్ చేశారు. మనం చూడొచ్చు దృశ్యాల్లో బెంగళూరు, కర్నూలు నుంచి వచ్చిన వాహనాలు ఏకంగా మోజం జాహి మార్కెట్ చౌరస్తాలు అయితే ఆపివేసిన పరిస్థితి. కొద్ది మాత్రమే విగ్రహాలు ఇక్కడ మోజం జాహి మార్కెట్ నుంచి వెళ్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. మరోవైపు మలక్పేట్, దిల్సుఖ్ నగర్ వైపు నుంచి వచ్చే వాహనాలు కూడా పూర్తిగా ట్రాఫిక్ క్లియర్ చేశారు. అక్కడ నుంచి కూడా పూర్తిగా వాహనాలు హుస్సేన్ సాగర్ వైపు వెళ్ళిపోయిన పరిస్థితి. కొన్ని విగ్రహాలు మాత్రమే ఇక్కడ మోజంజాహి మార్కెట్లో ఉన్నాయి. వాళ్ళు కూడా పోలీస్ అధికారులు రూట్ క్లియర్ చేస్తున్నారు. వాళ్ళు కూడా హుస్సేన్ సాగర్ వైపు తరలిస్తున్న పరిస్థితి. మరోవైపు మెహదీపట్నం టోలీ చౌకి నుంచి వచ్చే వాహనాలు కూడా మనం రైట్ సైడ్లో చూడొచ్చు దృశ్యాలు. కొన్ని ఒక 10 విగ్రహాలు మాత్రమే మోజంజాహి మార్కెట్ ఇప్పుడే కొద్దిసేపు క్రితమే చేరుకున్న పరిస్థితి. ఈ విగ్రహాలు కూడా మరో గంట లోపలే హుస్సేన్ సాగర్ వైపు తరలి వెళ్ళిపోతాయని కూడా అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు. రాత్రి నుంచి చాలా వేగంగా అధికారులు అయితే రూట్ క్లియర్ చేసి విగ్రహాలని హుస్సేన్ సాగర్ వైపు తరలించే ప్రయత్నాలు అయితే చేశారు. ప్రస్తుతం మోజంజాహి మార్కెట్ వైపు నుంచి పూర్తిగా విగ్రహాలు ఆబిడ్స్ దాటుతున్న పరిస్థితి. సుమారు ఈ విధంగా చాలా వేగంగా విగ్రహాలు ఇప్పటికే వాహనాలు హుస్సేన్ సాగర్ వైపు తరలి వెళ్ళిపోతున్నాయి. ఈ మనం ఇక్కడ ఉన్న పరిస్థితి మనం బట్టి చూస్తే సుమారు మరో 5 గంటల్లో హైదరాబాద్ నలుమూలల నుంచి వచ్చిన విగ్రహాలు పూర్తిగా నిమజ్జనం అయిపోయే అవకాశాలు ఉన్నాయని కూడా పోలీసు అధికారులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి.